నేనేమి చెయ్యాలి? రక్షణ పొందుటకు నేనేమి చెయ్యాలి? యేసు క్రీస్తునందు విశ్వాసముంచాలి. యేసు క్రీస్తునందు విశ్వాసముంచాలి. ఎందుకంటే యేసు
తిరిగి లేచి తొలగించెను.
శాపము యేసు
తిరిగి లేచి
శాపము తొలగించెను. హే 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 లా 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 లా. హే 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 లా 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 లా. హే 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 లా లా. శాపము తొలగించెను. యేసు తిరిగి లేచి శాపము తొలగించెను.
ఇట్లా ఇట్లా కట్టి కట్టిస్తాడు అనుకున్నా.
మేము ఇట్లా కాదు.
ఎందుకంటే యేసు తిరిగి లేచి శాపము తొలగించెను. యేసు తిరిగి లేచి శాపము తొలగించెను. హే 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 లా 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 లా. హే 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 లా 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 లా. హే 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 లా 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 లా. హే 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 లా లా లా.
లడ్డు.
ఇద్దరు ఎత్తులేరు. అరే
అయిపోతానక్క.
విక్కీ.
లడ్డుగా చిల్లర చిల్లర.
Ready, one two three. First కాంచెలా? Second second కాదు ఇంకా. ఫస్ట్ వాటర్ వాటర్. సెకండ్ సెకండ్ నేర్చుకుందాం మళ్ళీ. ఓకే. సంతోషంగా బ్రతుకుటకు నేనేమి చెయ్యాలి? ఇది అనొస్తుంది కదా. సంతోషంగా బ్రతుకుటకు నేనేమి చెయ్యాలి? దే- ఏ- దేవుని ఎదుట పాపములు ఒప్పుకోవాలి. దేవుని ఎదుట పాపములు
ఒప్పుకోవాలి.
ఎందుకంటే పాపమును పరిహరించి నిర్దోషిగా చేయును. పాపమును పరిహరించి నిర్దోషిగా చేయును. హే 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 హే. ఇదే ఎత్తలేదు. హే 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 హే. లా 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 లా. హే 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 హే. లక్కీ చెయ్యి.
యోగి నైవితాను.
హే హే లా లా లా. సంతోషంగా బ్రతుకుటకు నేనేమి చెయ్యాలి? సంతోషంగా బ్రతుకుటకు నేనేమి చెయ్యాలి? దేవుని ఎదుట పాపములు ఒప్పుకోవాలి. దేవుని ఎదుట పాపములు ఒప్పుకోవాలి. ఎందుకంటే పాపమును పరిహరించి నిర్దోషిగా చేయును. పాపమును పరిహరించి నిర్దోషిగా చేయును. హే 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 లా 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 లా. హే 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 లా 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 లా. హే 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 లా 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 లా. హే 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 లా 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 లా. ఓకే, మళ్ళీ ఫస్ట్ నుంచి పాడదామా?
అరే
కూర్చోండి.
సరే, వీడియో ఎన్నివి?
అక్క Three six nine twelve thirteen.
thirteen అనుకుంటా.
మంచిగా వినపడుతుందా? ఒకసారి అందరు కళ్ళు మూసుకొని నిద్రపోండి. కళ్ళు మూసుకొని నిద్రపోండి. మరి తీయాలి, గురక పెట్టాలి కదా, బాగా గాఢ నిద్ర పోతారు.
గుర్ర గుర్ర
నిద్ర పోతారా?
గుర్ర.
ఓకేనా? ఓకే,
అయిపోయింది, నిద్ర అయిపోయిందమ్మా.
ఇప్పుడు అందరు లేవాలి. కుక్కరకో
అదే లేవాలి, కోడి వేసి
కోడి కూస్తే లేవాలి కదా.
అంత
లేవండి. లేచిరా?
హాయ్ అనుకుంటే లేవాలి ఇట్లా హాయ్.
లేచిరా? Very good. లేచిరా?
లేచి.
లేవలే. ఏంటి మీకు నిద్రలోకి వెళ్ళి మెలకు రాలే ఇంకా మీకు ఇద్దరికి? మైథిలి లేవలే, నిద్రలోకి వెళ్ళి లేవలే.
మీకు మెలకు రాలే ఇంకా?
లేచిందా? కొంచెం కొంచెమే వాడు, కొంచెమే బెలూన్ ఇస్తా.
కొంచెం బెలూన్ వస్తుంది, అది సగం బెలూన్ ఇంకా అదే అవ్వాలి.
మరి అద్దా మీకు బెలూన్స్ వద్దా? వద్దా? అయితే నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, నీకు అది కదా ఏది, కూర్చో, చెప్పిన మాట వినాలి. కూర్చో మరి, కూర్చో. అంతే. ఓకే, ఇంకెవరు మరి? ఎవరు వాడరా? మళ్ళీ ఒకసారి వాడి నేర్చుకొని వాడతారా? ఒకసారి సరే, ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి వెంటనే. నిత్య జీవము
నేనేమి చేయాలి? యాక్షన్ తోటి చేయాలి మరి. నేనేమి చేయాలి? నిత్య జీవమే ఇచ్చెను, సిలువలో ప్రాణమిచ్చి నిత్య జీవమే ఇచ్చెను. హే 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 హే. లా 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 లా. హే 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 హే. లా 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 లా. హే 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 హే. లా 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 లా. హే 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 హే. లా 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 లా. రక్షణ పొందుటకు నేనేమి చెయ్యాలి? రక్షణ పొందుటకు నేనేమి చెయ్యాలి? క్రీస్తునందు విశ్వాసముంచాలి.
ఎనిమిది తొమ్మిది
ఎందుకంటే యేసు తిరిగి లేచి శాపము తొలగించెను.
వాళ్ళు రోజు తింటారు.
యేసు తిరిగి లేచి శాపము తొలగించెను.
వాళ్ళు ఒకటి రెండు నాలుగు మనం తింటారు.
హే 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 హే.
ఎటు పోయినవే?
పౌడర్ వేసుకొని కొట్టుకొని వచ్చాను.
లా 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 లా.
ఇంకా వెనక దిక్కు కొంచెం తేరుకున్నట్టు అయిపో.
లా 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 లా.
పౌడర్ మంచి కొట్టిన
డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చిండు ఆయన మళ్ళా రెండో పూట అన్నట్టు.
వెరీ గుడ్. పౌడర్ వేసుకొని వచ్చిండు. వెరీ గుడ్. ఇట్రా, ఏం పేరు నీ పేరు? ఏం పేరు అంటే?
అయ్యాన్.
Ayan, come here.
మేము లడ్డు అని పేరు పెట్టాం.
Very good. స్నానం చేసినావా?
నలుగురు పిల్లలు లేకుండా ఇద్దరు కమలలు ఒక
స్నానం చేసినావా లేకపోతే అట్టిగా పౌడర్ వేసుకొని వచ్చినావా?
ఇద్దరు కా వాళ్ళు లేరా? వాళ్ళ తమ్ముడు
స్నానం చేసినావా? డ్రెస్ కూడా చేంజ్. ఇవరి స్నానం చేసుకోకుండా వచ్చినావా?
డ్రెస్ కూడా చేంజ్.
ముస్లిం.
పొద్దున చేసిన మళ్ళీ చేసిందా?
మళ్ళీ ఇప్పుడు రెండోసారి.
వెరీ గుడ్. ఎంత మంచి నీట్గా తయారొచ్చింది. క్లాస్ చేయండి నాకు. Very good. అక్కడ నిలబడు.
కింద పడేవు.
విషయాలు వినాలి. కూర్చో.
మనవాడే అంటాడు, మైలు స్టార్ట్ అయింది.
One two three, one two three, one two three, one two three.
అరే మొక్కలు ఉండాలి. One two three one two
ఎవరు ప్రార్థన చేస్తారు ఇప్పుడు? ఈయన చేస్తాను కదా, చెయ్యి.
చెయ్యరా అంటే
సరే చేద్దామా ప్రార్థన? ఒకసారి ప్రార్థన చేద్దాం మనము. అంకుల్ అసలు ప్రార్థన చేసి స్టార్ట్ చేసారా?
స్తోత్రం తల్లి, స్తోత్రం స్తోత్రం.
ఓకే ఓకే. యేసయ్యా, ఇప్పుడు మేము మీరు చెప్పిన కొన్ని విషయాలు నేర్చుకుంటాం యేసయ్యా.
ఇప్పుడు మేము మీరు చెప్పిన కొన్ని విషయాలు నేర్చుకున్నాం యేసయ్యా.
అవి గుర్తుండేట్టు మేము కూడా అట్లా ప్రవర్తించడానికి సహాయం చేయండి.
అవి సహాయం చేయండి.
మేము మీలాగా ఉండాలని అనుకుంటున్నాం.
మేము మీలాగా ఉండాలని మాకు నేర్పించండి యేసయ్యా.
మాకు నేర్పించండి యేసయ్యా. యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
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 నేను ఆల్రెడీ ఏసయ్య గురించి కొన్ని విషయాలు చెప్పిన మీకు చెప్పిన ఏసయ్యలా ఉండాలంటే ఏం చేయాలనే చెప్పిన, గుర్తుకొచ్చిందా?
ప్రార్థన
వెరీ గుడ్. ఏం చేయాలి? సహాయం చేయాలని చెప్పిన కదా, అదొకసారి గుర్తు తెచ్చుకోండి. ఎందుకంటే ఎవరైతే క్వశ్చన్స్కి ఎక్కువ ఆన్సర్స్ చేస్తారో వాళ్ళకి పోయినసారి ఫస్ట్ ప్రైజ్ ఎవరు వచ్చింది? ఇగో ఈ అక్కయ్యకి వచ్చింది కదా. ఏం పేరు నీకు? తనుజకి వచ్చింది ఫస్ట్ ప్రైజ్. మరి మీకు అందరికి అంతా ఫస్ట్ ప్రైజ్?
నాకు వచ్చింది.
అప్పుడు నందు టూ మార్క్స్ తోటి ఏమో పోయింది కదా. ఆఫ్టర్నూన్ వచ్చింది, ఆఫ్టర్నూన్ వచ్చింది, మార్నింగ్ లేకుండా కాదు, సగం అయిపోయినాక వచ్చినావు, సగం అయిపోయినాక వచ్చినావు కదా లాస్ట్.
ఏసైతే
మరి గిఫ్ట్ వచ్చింది.
ఆయన కూడా
మరి ఇప్పుడు అందరూ ఫస్ట్ నుంచి ఉన్నారు కదా, మంచి జాగ్రత్త వినాలి. ఎంతమంది రెడీగా ఉన్నారు? రెడీగా ఉన్నారా? ఇక ఈయన ఏదో తయారు చేస్తాను మరి. అయ్యో,
పార్కింగ్ పెళ్లి పార్కింగ్ చేస్తాను.
Okay, are you ready? ఇట్లా అంటారా? ఓఎస్ అని
Oh yes, Jesus.
గట్లనే చెప్తారా? మంచిగా
Oh yes, Jesus.
అది రెడీగా ఉన్నట్టు, ఇది రెడీగా ఉన్నట్ట.
Oh yes, Jesus. Oh yes, Jesus.
ఏంటి రెడీగా ఉన్న వాళ్ళు ఎట్లా చెప్తారు?
Oh yes, Jesus.
అని అలాగని ఎస్ జీసస్ ఇట్లా అంటారా? మళ్ళీ ఒకసారి రెడీ
Oh yes, Jesus.
అట్లా చెప్పాలి. ఓకేనా? Are you ready?
Oh yes, Jesus.
సిగ్గుపడద్దు కదా. మన ఇక్కడ ఎవరైనా వేరే వాళ్ళు ఉన్నారా? మన ఊళ్ళో వాళ్ళమే కదా, అందరూ మనమే కదా. ఈయనకు ఏం చేద్దాం?
ప్రార్థన చేసిన మొలకు అలానే
సరే, ఇగో ఏసయ్య వస్తాడని చెప్పినాం కదా. వచ్చినప్పుడు ఏసయ్యతో వెళ్ళాలంటే మనం ఎట్లుండాలని చెప్పిన కొన్ని ఒక అంటే ఏంటిది, మనల్ని మనం ఎట్లా ప్రేమించుకుంటామో ఇతరులను కూడా అలాగే ప్రేమించాలి కదా. ఎవరైనా ఇప్పుడు మనకు ఆకలేస్తే అన్నం తింటాం కదా. ఎవరైనా మనకు ఆకలితో పాపం పేదవాళ్ళు కానీ ముసలి వాళ్ళు కానీ ఆహారం లేని వాళ్ళు, బట్టలు లేని వాళ్ళు మనకి ఎక్కడైనా కనిపిస్తే ఏం చేయాలి? వాళ్ళకి మనం హెల్ప్ చేయాలి కదా. మన దగ్గర ఉన్న ఉన్నదాన్ని బట్టి హెల్ప్ చేయాలి. లేకపోతే ఏం కాదు, కానీ ఉంటే తప్పకుండా హెల్ప్ చేయాలి కదా. అయితే కొన్ని విషయాలు ఏసయ్య ఈ లోకంలో ఉన్నప్పుడు మనం ఎలా ఉండాలో కొన్ని విషయాలు చెప్పింది, అవి నేను చెప్తే ఇప్పుడు. ఓకేనా? మరి వింటారా? జాగ్రత్తగా వినాలి. మరి చెవులు ఉన్న వాళ్ళు మంచిగా వింటారు. చెవులు ఎంతమందికి ఉన్నాయి? ఒక్క చెవు ఉన్న వాళ్ళు చేతులు లేపురు. ఒకటే చేతి ఉన్నదా?
మా మనవాళ్ళు
రెండు చేతులు ఉన్నాయి నాకు.
ఒకటే చెవు ఉన్నదా?
మా మనవాళ్ళు చెవి ఎక్కువ గిఫ్ట్ చెప్పాలా?
రెండు చేతులు రెండు చేతులు
ఒకటే చెవు ఉన్నదా నీకు?
అది
రెండు చే
అయ్యో, ఒకటే చెవు ఉన్నదట. ఈయనకు మనం మిషన్ కొనిద్దాం తర్వాత, చెవు పెట్టిద్దాం ఇంకోటి.
అయ్యో ఒకటి చెప్పు ఒక చెప్పుకి సుత్తి మంచిగా చేసి సూపర్గా ఇంచుతు.
ఓకేనా? రెండు చెవులు ఉన్న వాళ్ళు చేతులు లేపండి. నాకు రెండు చెవులు ఇచ్చిండు ఏసయ్య.
నాకు రెండు రెండు చెవులు ఇచ్చింది.
సగం చేతు సగం చెవులు ఉన్న వాళ్ళు సగమే లేపుతారు.
నాకు ఎక్కువ ఉన్నాయి.
నాకు మంచిగా ఏసయ్య మంచి చెవులు ఇచ్చిండు అన్న వాళ్ళు ఫుల్గా లేపాలి.
Very good. అందరికి మంచి చెవులు ఇచ్చింది కదా Yesayya. Very good, very good, very good. అయితే ఏసయ్య కొన్ని విషయాలు చెప్పిండని చెప్పినా కదా. ఇప్పుడు మంచిగా మనం తర్వాత అబ్బాయిని ముద్దు పెట్టుకుందాం, ఓకేనా? ఓకే ఓకే. మన ఇప్పుడు ఇందాక చెప్పిన నిన్ను వాళ్ళని పొరుగు అని ప్రేమించాలని, అందుకే నా అబ్బాయిని ప్రేమిస్తున్నారు అన్నట్టు. వెరీ గుడ్, బాగా పాటిస్తారు కదా.
బాగా
ఇట్రా, నీ పేరేం పేరు ఉండే?
ఏ పిక్కి మంచిగా నిశ్శబ్దం కొద్ది కూర్చోండి.
పాల్ సన్విక్ సన్విక్
పాలు ఇట్రా, సన్నీదా
బుద్ధమని ఆడికి వస్తే చిల్లర లెక్కలు చేస్తాను.
స్వాని పాల్ స్వాని పాల్ స్వాని
సన్నీ ఇట్రా.
మీ అందరికీ పైన ఉన్నాయా?
వెరీ గుడ్. సన్నీని ఇక్కడ నిలబెడదాం, ఎందుకంటే ఆడుంటే ఈయనతోటి ఆడుకుంటారు కదా, అందుకే నా పక్కన ఉంటే నాతోటి ఆడుకుంటావు కదా. నిలబడాలి. ఫోల్డ్ your hands, చేతులు కట్టుకో, చేతులు కట్టుకో.
గిట్ల పట్టుకో.
వెరీ గుడ్, మంచిగా వింటాడు ఇప్పుడు, ఓకేనా? ఏసై ఏం చెప్పిండంటే, మీరు మీ ఫ్రెండ్ దగ్గర ఏదైనా మాట్లాడుతూ ఉన్నారనుకో, మీరు ఏం చేస్తారు? ప్రామిస్, ప్రామిస్, మొదటి ప్రామిస్, ఆ ప్రామిస్, ఈ ప్రామిస్, దానికే ప్రామిస్ ప్రామిస్ అంటా ఉంటారు కదా. అయితే మనం అట్లా ఒట్టు పెట్టుకోవద్దు. ఎందుకంటే మీ మమ్మీ నువ్వు తయారు చేసినావా? ఈ ఈ భూమిని నువ్వు తయారు చేసినావా?
కాదు,
ఆకాశాన్ని నువ్వు తయారు చేసినావా? ఇవేవి మన సొత్తు కాదు కదా.
నాకు చేతుల్లో లేవు తయారు
కాబట్టి ఏంటిది, మనం ఎట్లా ఉండాలని చెప్పిందంటే, మనం ఎప్పుడైనా అవునంటే అవును, కాదంటే కాదనాలి.
ఇచ్చిన
అంతేగాని వాళ్ళు నమ్ముదలేరు కదా అని ఒట్టు, మా అమ్మ మీద ఒట్టు, మా చెల్ల మీద ఒట్టు, ఆ మామిడికాయ మీద ఒట్టు, ఆ కాయ మీద ఒట్టు, ఈ కాయ మీద ఒట్టు, అట్లా
అవు మరి అట్లే కొన్ని నచ్చలేవు అట్లేనా?
మామిడికాయ ఆకు ఆకు మీద
అన్ని అట్లా
మామిడికాయ మీనట్టు ఆకు ఇగో మామిడికాయ తిరిగి వస్తుంది.
ఈ చెట్టు మీద ఆ చెట్టు మీద ఒట్టు అంటూ ఉంటారు కదా.
అట్లా అంటారు కొంతమంది, నచ్చలేవా?
అట్లా అనద్దు, తప్పు కదా. మనం ఏది సృష్టించలేదు కదా, సృష్టించినామా మనం ఏమైనా? మరి అది మనం సృష్టించింది కాదు. ఏంటిది, మనం ఎలా ఉండాలి అంటే సత్యం చెప్పే వాళ్ళు ఎప్పుడైనా గట్టిగా ఉంటారు కదా. వాళ్ళు నమ్మే నమ్మకపోయినా మనం చెప్పేది నిజం, అంటే నిజమే మాట్లాడాలి, నిజంగానే ఉండాలి.
ఇగో
అంతేగాని ఏయ్ వేరే వాళ్ళని ఇంప్రెస్ చేయడం కొరకు వాళ్ళ మీద ఒట్టు వీళ్ళ మీద ఒట్టు అని ఒట్టు పెట్టుకోవద్దని చెప్పింది దేవుడు, ఓకేనా? ఒకటి మంచిగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇటురా మైథిలి,
పో నేను రాను, నేను రాను.
నువ్వన్నదా ఎవరైనా రా, ఎవరైనా ఒక్కరు రావాలి. నువ్వు రా, నువ్వు కూడా ఇటు నువ్వు రా, రా.
నాకు రావు, ఏం రావు, పోవచ్చు కదా, నాకేం రావు.
ఆయన ఒకటి, ఆయన ఒకటి, చెంప మీదలు ఒకటి.
మెల్లగా.
మెల్లగా.
అప్పు ఏంటది? అలా గమనించారా? విన్నావా?
అంత గట్టిగా కొడతావా?
అబ్బో,
నువ్వేం చేస్తావు ఇప్పుడు?
అది ఏందనుకుంటాను,
కొడతావా? ఆయన ఈమెను కొడతాడట.
భయపడది.
కానీ దేవుని బిడ్డలమైన మనము అలా కొట్టకూడదు.
కొట్టదు.
ఒక్క చెంప కొడితే నువ్వేం చేయాలి? ఇంకో చెంప చూపి ఇట్లా దీని మీద కూడా కొట్టాను అను అను
వాళ్ళ అయ్యన కొట్టవచ్చు, వాళ్ళ అయ్యన కొడుతుంది.
ఈసారి గట్టిగా
అంటే కొడతావా?
రెండు.
అంటే దాని అర్థం ఏంటిదంటే మనం ఎవరితోటి గొడవకి వెళ్ళకూడదు. కూర్చో కూర్చో.
గట్ల చెప్పు, వాళ్ళ అయ్యన కొడుతుంది.
ఏంటిదంటే ఒక చెంప మీద మనల్ని కొడితే దేవుడు ఏం చెప్పాడు?
మంచిది.
ఇంకొక చెంప చూపియాలని చెప్పిండు. అంటే మనము ఏంటిది, హింసించొద్దు. ఎవరైనా మనల్ని హింసించినా మనం తిరిగి వాళ్ళకు ఆ విధంగా చెయ్యొద్దు అనమాట. ఏం చేయాలి? వాళ్ళని క్షమించాలి, వాళ్ళ కొరకు ప్రార్థన చేయాలి.